Kanigiri police station పరిధిలో జరిగిన నకిలీ పత్రాలు సృష్టించిన కేసుపై కనిగిరి సర్కిల్ కార్యాలయంలో Kanigiri DSP P Sai Eshwar Yashwant press meet నిర్వహించి వివరాలను వెల్లడించారు. ఈ ప్రెస్ మీట్లో Kanigiri CI Sheikh Khajavali, Kanigiri SI T Sriram మరియు సిబ్బంది పాల్గొన్నారు. కనిగిరి పట్టణంలోని శంఖవరం గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ 301, 302లో మొత్తం 14 మంది కలిసి కుట్ర పన్ని అక్రమంగా విలువైన స్థలాన్ని కాజేయాలనే ఉద్దేశంతో నకిలీ పత్రాలను సృష్టించి సుమారు 0.95 సెంట్లు 15 కోట్ల విలువ గల స్థలాన్ని అక్రమంగా ఆక్రమించి తద్వారా ఆ స్థలాన్ని అమ్ముకొని అక్రమ లాభం పొందాలనే పన్నాగం పొందారు. ఈ క్రమంలో ఆ స్థలం యజమాని అయిన పోలంరెడ్డి మాలకొండారెడ్డి అతను ఇచ్చిన రిపోర్టు మేరకు కేసు నమోదు చేశారు. ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు కనిగిరి DSP P Sai Eshwar Yashwant ఆధ్వర్యంలో దర్యాప్తు అధికారి కనిగిరి సిఐ షేక్ ఖాజావలి దర్యాప్తులో భాగంగా Kanigiri surveyor, Kanigiri MRO, Kanigiri sub registrar office నుండి సంబంధిత రికార్డులు, డాక్యుమెంట్లు తెప్పించుకొని తద్వారా కనిగిరి సిఐ పూర్తి విచారణలో 14 మందిపై నేరం రుజువు అయినందున 7/2025 రాత్రి విశ్వసనీయమైన సమాచారం 7 మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద ఉన్న ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకుని వారిని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టుకు హాజరుపరిచారు. మిగిలిన వారిని వెంటనే త్వరలో అరెస్ట్ చేస్తామని తెలియపరిచారు. భూ కబ్జాదారులకు హెచ్చరిక. కనిగిరి సబ్ డివిజన్ పరిధిలో ఎవరైనా సరే అక్రమంగా ప్రభుత్వ భూమిని లేదా ప్రైవేట్ భూమిని కానీ ఆక్రమించినా, నకిలీ పత్రాలు సృష్టించి రిజిస్టర్ చేయించుకున్న, విక్రయ అగ్రిమెంట్ చేసినా, పెద్దలు అమ్ముకున్న ఆస్తులను వారి వారసులు కానీ వాళ్ళ వారసుల దగ్గర హక్కు లేకపోయినా కొనినా, కొన్నామని చెప్పి భూమి కబ్జా చేసినా, ఇతరులను ఇబ్బంది పెట్టిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోబడును. అటువారు శిక్షార్హులు అవుతారన్నారు. స్థలాలు, భూములు కొనే వాళ్ళు కూడా సక్రమంగా అన్ని విధాలుగా స్థలం కానీ పొలానికి సంబంధించిన పత్రాలను క్షుణ్ణంగా 1కి 2 సార్లు పరిశీలించి తెలిసిన వారి వద్ద విచారించుకొని కొనుగోలు చేయవలెను. ఇతరులు అమ్మిన స్థలాన్ని మళ్ళీ వారి వారసులు ఇప్పుడు మాకు హక్కు ఉందని తప్పుడు ఆలోచనలతో పత్రాలు సృష్టించి లేదా దానికి సహకరించిన వారసులపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. స్థలాలు కొని అమ్మే బ్రోకర్లు కూడా చట్టపరమైన మార్గాల ద్వారా స్థలాలను కొనడం, అమ్మటం జరగాలి తప్ప తప్పుడు పనులు చేస్తే బ్రోకర్లను కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తామని హెచ్చరించారు. ఈ నకిలీ పత్రాలు సృష్టించిన గవర్నమెంట్ అధికారుల యొక్క తప్పుడు స్టాంపులు తయారు చేసే వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ కేసును ఛేదించిన Kanigiri DSP Sai Eshwar Yashwant, Kanigiri CI Sheikh Khajavali, Kanigiri SI T Sriram, HM Padu SI K Madhavarao మరియు సిబ్బందిని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ప్రత్యేకంగా అభినందించారు.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కనిగిరిలోని రియల్ ఎస్టేట్ మాఫియాలో ఉన్నటువంటి ఒక 7 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని రిమాండ్ కూడా పంపిస్తున్నాము.
దీంట్లో డీటెయిల్స్ లోకి వస్తే కనిగిరిలోని శంఖవరం గ్రామ పరిధిలో ఉన్నటువంటి 301, 302 సర్వే నెంబర్స్ లో వీళ్ళు పొలంరెడ్డి మాలకొండారెడ్డి అనేటటువంటి పర్సన్ ఈ ల్యాండ్, దీనికి సంబంధించినటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ ని క్రియేట్ చేసి దాన్ని మళ్ళీ సబ్ ప్లాట్స్ గా విభజించి రియల్ ఎస్టేట్ చేసి డబ్బులు ఆర్జించాలనేటువంటి దురుద్దేశంతో ఒక 14 మంది కలిసి ఈ ఫ్రాడ్ అనేది చేయడం జరిగింది. దీంట్లో మనం ఆల్రెడీ 7 మందిని అరెస్ట్ చేశాము. కనిగిరిలో రియల్ ఎస్టేట్ కి సంబంధించినటువంటి కంప్లైంట్స్ చాలా వస్తున్నాయి కాబట్టి ఈ కేసుని స్పెసిఫిక్ గా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గా సిఐ గారికి అప్పగించడం జరిగింది. సిఐ గారి ఆధ్వర్యంలో హెచ్ఎంపాడు ఎస్ఐ గారు, కనిగిరి ఎస్ఐ గారు ఇద్దరు టీమ్స్ గా ఫామ్ అయ్యి ఈ 7 మందిని అరెస్ట్ చేయడం జరిగిందండి. దీంట్లో మనం స్పెసిఫిక్ గా ఎవరైతే రియల్ ఎస్టేట్ చేస్తున్నారో వాళ్ళకి గట్టి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాము. కనిగిరిలో రీసెంట్ గా భూములు వాటికి సంబంధించినటువంటి అన్నెసెసరీగా ఏ డాక్యుమెంట్ లేకున్నా సరే ఫేక్ డాక్యుమెంట్స్ ని క్రియేట్ చేసి లేదా బెదిరించి అమ్మాలా లేదా కొనాలా అనేటటువంటి టీమ్స్ ఫామ్ అయ్యాయి. కంపల్సరీ ప్రతి ఒక్కరికి వార్న్ చేస్తున్నాము. కంపల్సరీగా వాళ్ళని రిమాండ్కి ప్రొడ్యూస్ చేస్తాము, అంటే జైలుకి పంపిస్తాము. ఎవరు కూడా భూములు కొనే వాళ్ళకు కూడా మేము ఒక హెచ్చరిక ఇవ్వాలనుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా భూమి కొనేటప్పుడు వాళ్ళ డాక్యుమెంట్స్ అంటే ఆ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా ప్రాపర్గా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే భూమిని కొనాలి. ఇంకా కొన్ని కంప్లైంట్స్ ఏమొస్తున్నాయంటే వీళ్ళు అసలు ఆ ల్యాండ్కే పోవడం లేదు, కొనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చీప్గా ల్యాండ్ వస్తుంది అనే ఒకే ఒక్క ఆశతో వాళ్ళు అసలు ఆ ల్యాండ్ కూడా చూడకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తున్నారు. తీరా ఆ ల్యాండ్లోకి పోతే అసలు ఆ సర్వే నెంబర్ ఉండదు, ఆ ల్యాండ్ ఉండదు. కాబట్టి ఇట్లాంటివి ఎవరు చేయకూడదు, చేస్తే కంపల్సరీగా జైలు పాలవుతారు. తర్వాత రీసెంట్గా ఇంకో కంప్లైంట్ ఏమొస్తా ఉందంటే ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ ల్యాండ్ అమ్మేసి ఉంటారు. ఎవరైతే పొసెషన్లో ఉందో అంటే కొన్న వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గరికి ఈ పేరెంట్స్కి సంబంధించినటువంటి పిల్లలు పోతున్నారు. పిల్లలు పోయి మా అమ్మ నాన్న మా పర్మిషన్ లేకుండా ఈ ల్యాండ్ అమ్మినారు, ఇప్పుడు మాకు కూడా ఈ ల్యాండ్లో వాటా వస్తుంది అని చెప్పి ఎవరైతే కొని ఉంటారో ప్రాపర్ డాక్యుమెంట్స్ ప్రాపర్ రికార్డ్స్తో కొని ఉంటారో వాళ్ళ దగ్గరికి పోయి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు అనేటువంటి కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నాము, మీ తల్లిదండ్రులు అమ్మినటువంటి ల్యాండ్ ప్రాపర్ డాక్యుమెంట్స్ ప్రాపర్ వేలో అమ్ముంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటి మీద హక్కు రాదు. వస్తుంది అని చెప్పేసి పోయి బెదిరించినారు అనే కంప్లైంట్ వస్తే మాత్రం కంపల్సరీగా మిమ్మల్ని కూడా రిమాండ్ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కాబట్టి కనిగిరిలో ప్రతి ఒక్కరు కూడా రియల్ ఎస్టేట్ ప్రాపర్గా చేసుకోండి, ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉన్నప్పుడు మాత్రమే చేసుకోండి, కానీ ఇట్లా దురుద్దేశంతో ఎవరూ చేయొద్దు. Thank you.